అంటే నడుము ఈ చెస్ట్ భాగం అనేది కొంచెం ఇట్లా స్ట్రైట్గా అంటే కొంచెం స్లైడ్గా ఉంటాయి. కొంతమంది కొలత జాకెట్ ఇట్లా వెడల్పుగా పెట్టి చూడండి, ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా పైకి జరిగినట్టు ఉంటుంది. భుజాలు జారే ప్రాబ్లం చాలా మందికి ఉండొచ్చు, భుజాలు పట్టేసే ప్రాబ్లం కూడా కొంతమందికి ఉంటుంది. అయినా కూడా మనం ఏం చేస్తాం, కస్టమర్ మన దగ్గరకు వచ్చి రెగ్యులర్గా ఏవైతే బ్లౌజ్ కుట్టించుకుంటారో వాటిపైన ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా, అంటే బాడీ స్ట్రక్చర్ ఎట్లా ఉన్నా కూడా మనం ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలి, చేంజెస్ చేసుకోవాలి. షోల్డర్ పెద్ద ఉంటుంది, బాడీ ఆకారం కొంచెం కిందికి సన్నంగా ఉంటుందండి. అది మామూలుగా కస్టమర్ని చూడంగానే మనకు అర్థమైపోతుంది వీళ్ళ షోల్డర్ పెద్దగా ఉంది అని చెప్పి. అసలు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అనేది చెప్తాను నేను. నడుము సన్నంగానే ఉండి, మిడిల్ చెస్ట్ మీడియంగానే ఉండి, అప్పర్ చెస్ట్ అదేవిధంగా షోల్డర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియో వచ్చేసి భుజాలు జారిపోయే ప్రాబ్లం కొంతమందికి అయితే, భుజాలు పట్టేసే ప్రాబ్లం కూడా చాలా మందికి ఉంటుందండి. అయితే ఏంటంటే బ్లౌజ్ అంతా కుట్టేసినప్పుడు వేసుకునేటప్పుడు చేతులు చంక భాగం అంతా కూడా పర్ఫెక్ట్గానే ఎక్కుతుంది. కానీ మొత్తం బ్లౌజ్ అంతా వియర్ చేసుకున్న తర్వాత భుజాలంతా కూడా పట్టినట్టుగా, తర్వాత ఈ చెస్ట్ భాగం దగ్గర కూడా గట్టిగా గీతలాగా లాగినట్టు వస్తుంది షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ వరకు. సో ఇది ఎందుకు వస్తుంది అంటే మనకు నెక్ వెడ్త్ షోల్డర్ వెడ్త్ అనేది కొంతమందికి అంటే వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి మార్చాల్సి ఉంటుంది. అది ఎట్లా అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్లో ఎలాంటి టిప్స్ తీసుకోవాలనేది చూపిస్తాను. క్లాత్ వచ్చేసి ఇట్లా ఆపోజిట్ వైపున అంటే ఓపెన్స్ అటువైపునకి ఫోల్డింగ్ మన వైపునకి వచ్చేలాగా పెట్టేసుకోండి. కింద హెచ్చు తగ్గు లేకుండా ఖచ్చితంగా ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకొని డ్రా చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ట్రయాంగిల్ స్కేల్ లేకపోతే ఎల్ స్కేల్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మన దగ్గర అవైలబుల్గా ఉందండి. పేపర్ ప్యాటర్న్స్తో పాటుగా ఫ్రీగా ఇస్తున్నాం. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఇక్కడ నార్మల్గా ఆ బ్లౌజ్ పొడవు తీసుకుంటాం, ఎంత ఉందో దానికి ఖర్చు కలుపుకొని ఒక 1 ఇంచ్ అంత ఖర్చు కలుపుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాం. ఇదంతా కూడా మీకు తెలుసు. అసలు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అనేది చెప్తాను నేను. ఇప్పుడు ఇక్కడ నార్మల్గా నడుము లూజు నాలుగో భాగం, వెనకాల డాట్ వేయడం కోసం ఒక 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 లేదంటే 2 ఇంచులు. ఇది మనకి నడుము వరకు పెట్టేసుకున్నాం. తర్వాత ఇక్కడ నెక్ షోల్డర్ పెడుతూ చంకడం ఎట్లా పెడతాం మనం, నార్మల్గా అయితే ఒక 5 ఇంచులు 5.5 ఇంచులు పెడతాం కదా. అయితే మన vedha tailors కటింగ్ ప్రాసెస్ ప్రకారంగా నడుము లూజు 30 ఇంచులు, 30 కంటే తక్కువ ఉంది అంటే నెక్ షోల్డర్ మొత్తానికి కలుపుకొని మనం 5 ఇంచులు పెడతాం. అయితే మనకి ఇక్కడ ఇప్పుడు ఇదే 5 ఇంచులు అందరికీ సెట్ అవుతుందా అంటే చాలా వరకు అందరికి సెట్ అవుతుంది. కొంతమంది ఎట్లా ఉంటారంటే నడుము సన్నంగా ఉంటుంది, అంటే కస్టమర్ మనిషి అనేది ఇట్లా వెడల్పు ఎక్కువ ఉంటారు, షోల్డర్ అనేది పెద్ద ఉంటుంది, షోల్డర్ పెద్ద ఉంటుంది, బాడీ ఆకారం కొంచెం కిందికి సన్నంగా ఉంటుందండి. అది మామూలుగా కస్టమర్ని చూడంగానే మనకు అర్థమైపోతుంది వీళ్ళ షోల్డర్ పెద్దగా ఉంది అని చెప్పి. అట్లాంటి వాళ్ళకి నెక్ షోల్డర్ పెడుతూ పెంచుతాం. అది మనం కస్టమర్ని చూడంగానే మనకు అర్థమైపోతుందండి. అయితే ఒక్కోసారి కొలత జాకెట్లో నుంచి కూడా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు.
ఇప్పుడు కొలత జాకెట్ ఇది సపోజ్గా చూపిస్తున్నాను మీకు. కొలత జాకెట్ ఇట్లా తీసుకున్నప్పుడు చాలా వరకు కొలత జాకెట్ ఎట్లుంటాయి, గిట్లుంటాయి. అంటే నడుము ఈ చెస్ట్ భాగం అనేది కొంచెం ఇట్లా స్ట్రైట్గా అంటే కొంచెం స్లైడ్గా ఉంటాయి. కొంతమంది కొలత జాకెట్ ఇట్లా వెడల్పుగా పెట్టి చూడండి, ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా పైకి జరిగినట్టు ఉంటుంది. ఇది బోట్ నెక్ బ్లౌజ్ మీకు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. మీ డీప్ నెక్ బ్లౌజ్ అయినా సరే వాళ్ళకి కొంచెం నీట్గా సర్ది పెట్టేస్తే ఇట్లా ఉంటుంది అనమాట వాళ్ళ కొలత జాకెట్. అట్లా ఉన్నా కూడా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు వీళ్ళకి షోల్డర్ అనేది కొంచెం ఎక్కువ ఉంది అని. మరి అట్లా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలాంటి చేంజెస్ చేస్తాం? మనకి రెగ్యులర్గా ఏదైతే నార్మల్గా ఒక 5 ఇంచులు తీసుకున్నారనుకోండి, మీరు ఈ 5 ఇంచులు తీసుకునే దగ్గర 5 కాకుండా 5.5 ఇంచులు పెట్టేసుకోండి. ఇట్లా మనకేందంటే షోల్డర్ అనేది కొంచెం పెద్దగా పెంచాలి. ఇదే 5.5 ఇంకో దగ్గర మార్కింగ్ చేసుకుని ఇక్కడ లైన్ డ్రా చేసుకుంటాం. మళ్ళీ వీళ్ళకి చంకడౌన్లో ఎట్లాంటి చేంజెస్ లేవు. ఆల్మోస్ట్ చాలా మందికి చంకడౌన్ 6 ఇంచులు సరిపోతుంది. బాగా సన్నంగా ఉంటేనో లేదంటే బాగా లావుగుండి వెనకాల డీపు మధ్యలోకి వేస్తేనో చంకడౌన్ని మనం మారుస్తాం. కానీ మీ ఎక్కువ మటుకైతే 6 ఇంచుల చంకడౌన్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో తీసుకుంటాం. అయితే ఇక్కడ కూడా గమనించండి, మామూలుగా వీళ్ళకి షోల్డర్ ఎప్పుడైతే వైడ్గా ఉంటుందో అప్పర్ చెస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అప్పర్ చెస్ట్ కూడా మనకి ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి. అంటే కస్టమర్ మళ్ళీ మిడిల్ చెస్ట్ ఎక్కువ ఏమి ఉండదు, మిడిల్ చెస్ట్ మీడియం సైజ్లోనే ఉంటుంది. చాలా తక్కువ మంది ఉంటారండి, కానీ ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చిన్న టిప్స్ చెప్తున్నాను. ఇప్పుడు మనం నార్మల్గా దీనికి ఏం చేస్తాం, నడుము రోజుకు ఒక 4 ఇంచులు యాడ్ చేసుకుంటాం. 30కి 4 ఇంచులు యాడ్ చేసుకుని 34 ఇంచులు పెట్టుకుంటాం. దాంట్లో నాలుగో భాగం వచ్చేసి మనకి ఎంత అవుతుంది, 8.5 ఇంచులు అవుతుంది. కానీ వీళ్ళ చెస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి ఇట్లా. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు. అయితే కొలత జాకెట్ను చూడంగానే మనకు అర్థమైపోతుంది వీళ్ళ బాడీ స్ట్రక్చర్ కొంచెం షోల్డర్ అనేది పెద్ద ఉంది, వైడ్గా ఉన్నారు అని మనకు అర్థమైపోతుంది జాకెట్ను చూడంగానే. లేదంటే బాడీ పైన చూసి కస్టమర్ చూడంగానే మనకు అర్థం చేసుకుంటాం. సో నెక్ షోల్డర్ దగ్గర ఈ చెస్ట్ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్స్. తర్వాత సైడ్ జాయిన్ చేసేటప్పుడు వీళ్ళ చంకరౌండ్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఇది చూసుకొని మనం మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నార్మల్గా 1.25 ఇంచు వచ్చేలా తీసుకుంటాం. మనకు చిన్న సైజు ఉన్న వాళ్ళకి 1.25 ఇంచు వచ్చేలా పెడతాం కదా. ఈ 1.25ను బేస్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా నార్మల్గా రౌండ్ షేప్ అనేది తీసుకుంటాం. తర్వాత వెనకాల డాట్ వేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టేసుకొని మొత్తం మెజర్మెంట్ ఎంత ఉందో దీంట్లో సగానికి మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు 1 ఇంచ్ తీసుకుంటాం, కానీ డాట్ వేసేటప్పుడు చాలా మంది 1 ఇంచ్ తీసుకోరు. అందుకని టేప్తోని మీరు కట్ చేసేటప్పుడే గుర్తు పెట్టుకొని ఇదిగోండి ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు పెట్టండి. ఇదిగోండి ఇప్పుడు ఈ మెజర్ అనేది కొలిస్తే టేప్ పైన కరెక్ట్గా 1 ఇంచ్ రావాలి. వీలైతే ఒక చిన్న పాయింట్ ఎక్కువనే పెట్టండి, కానీ తక్కువ మాత్రం అస్సలు పెట్టొద్దు. తర్వాత ఈ డాట్ పొడవు ఒక 4, 4.5 తీసుకుంటాం మనం రెగ్యులర్గా. ఇదిగోండి ఇక్కడ వరకు 4.5 ఇంచుల డాట్ పొడవు వేయండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఇదిగోండి ఇక్కడ కర్వ్ తీసేస్తాం ఇట్లా.
ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అది ఎట్లా ఫాలో అవ్వాలన్నా మరి మనకి ఎట్లా అర్థమవుతుంది అంటే, ఇందాక చెప్పిన బాడీ పైన కానీ, అంటే బాడీని చూసినప్పుడు కానీ, కొలత జాకెట్ ఒకసారి నిటారుగా బండబెట్టినప్పుడు కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మరి ఇక్కడ నెక్ షోల్డర్ పెడుతూ పెంచినాం కదా, మరి నెక్ పెడుతూ ఏమైనా చేంజెస్ ఉంటాయంటే రెగ్యులర్గా తీసుకునే 2 ఇంచులు కాకుండా ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. సపోజ్ మీరు ఒక 2.5 తీసుకొని 3 ఇంచులు షోల్డర్, మొత్తం 5.5 పెట్టాల్సిన దగ్గర మీరు 6 ఇంచులు పెడతారు కదా, అప్పుడు ఏం చేస్తారంటే నెక్లో ఒక పావు ఇంచు కలపండి, 2.5 కాకుండా 2.75 పెట్టాలి. ఇప్పుడు మనం రెగ్యులర్గా అయితే 2 ఇంచులు పెడతాం కదా, ఒక పావు ఇంచు పెంచి 2.25 పెడతాం. తర్వాత వెనకాల డీప్ కూడా ఇదిగోండి ఇక్కడ నుంచి చూసుకొని వీళ్ళ డీప్ ఎంత ఉంది అది కూడా చూసుకోవాలి కరెక్ట్గా. ఎక్కడ వరకు వీళ్ళు డీప్ వేసుకుంటే అక్కడ వరకు పెట్టేసుకోండి. అయితే ఇక్కడ కూడా అంతే, మనకి పై వైపున ఎంత పెట్టినాం, 2.25 పెట్టినాం కదా, కింద ఖచ్చితంగా 1 ఇంచ్ యాడ్ చేసి 3.25 పెట్టండి, 3.5 కూడా పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇట్లా కొంచెం బాడీ స్ట్రక్చర్ డిఫరెంట్గా, అంటే ఇట్లా షోల్డర్ అనేది వైడ్ ఉండి నడుము సన్నంగా ఉండి చెస్ట్ ఇదంతా ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం వీపు కనిపించేలాగా వేస్తారు, అంటే బ్రాడ్ అనేది ఎక్కువ ఇష్టపడతారు కూడా. సో వాళ్ళకి కొలత జాకెట్ చూసినా అర్థమైపోతుంది, లేదంటే వాళ్ళని అడగొచ్చు మనం, మీకు ఇట్లా బ్రాడ్ పెట్టాలన్నా అని చెప్పి ఈజీగా వాళ్ళు బ్రాడ్ అనేది పెట్టించుకుంటారు. అయితే పైన పెట్టిన దానికి ఖచ్చితంగా 1 ఇంచ్ అనేది కలిపి కింద పెట్టండి. 2 పెడితే 2.5, 3, 2.25 పెడితే 3.25, పైన 2.75 పెడితే కింద 3.5 వరకు. అట్లా మనం పైన దానికంటే కింది పెంచాలి, అప్పుడే బ్రాడ్నెస్ అనేది వస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు ఇందాక చెప్పిన భుజాలు జారే ప్రాబ్లం చాలా మందికి ఉండొచ్చు, భుజాలు పట్టేసే ప్రాబ్లం కూడా కొంతమందికి ఉంటుంది. అయినా కూడా మనం ఏం చేస్తాం, ఈ నెక్ వైపున కొంచెం స్లైడ్గా తగ్గిస్తాం. ఇదిగోండి ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మనం ఒక పావించులో సగం అంత చిన్నగా తగ్గించాలి. ఇది భుజాలు పట్టేసినట్టు ఉంటుందండి అన్న వాళ్ళకు కూడా, అంటే మనం ఆల్రెడీ నెక్ షోల్డర్ పెడితే పెంచేసినాం, ఇంకా వీళ్ళకి ఈ ప్రాబ్లం రాదు. కానీ ఈ పాయింట్ అంతా మాత్రం ఖచ్చితంగా ఒక 2 పాయింట్లు అయితే ఖచ్చితంగా తగ్గించాలి. ఓకేనా? ఇదండి చిన్న అడ్జస్ట్మెంట్స్. అయితే మనకి కామెంట్స్లో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మంది ఇదే అడుగుతున్నారు, భుజాలు పట్టేసినట్టుగా ఉంది అని చెప్పి. సో ఇదే గుర్తుపెట్టుకోండి, కొలత జాకెట్ తీసుకుంటారా, కస్టమర్ని చూస్తారా, ఈ భుజం కొలత ఎలా ఉంది అనే దాన్ని బట్టి చిన్న అడ్జస్ట్మెంట్ మాత్రమే. ఈ పై వైపున అడ్జస్ట్మెంట్ చెస్ట్ దగ్గర కూడా తీసుకున్న దానికంటే ఒక్క హాఫ్ ఇంచ్, అంటే మొత్తం నాలుగో భాగంలో కొంచెం జరిపేసుకోండి. ఓకేనా? అయితే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అన్న బాడీని ఇప్పుడు కస్టమర్ చూడంగానే ఇట్లా అర్థమవుతుంది, కొలత జాకెట్ చూడంగానే ఇట్లా అర్థమవుతుంది కదా. సో ఇంకా ఏమైనా చేంజెస్ చేసుకోవాలంటే మన నడుము లూజుని బట్టి కస్టమర్ ఫ్యాట్గా ఉన్నారా, సన్నంగా ఉన్నారా, లేదంటే వీళ్ళ బ్లౌజ్ లెంత్ ఎక్కువ వేస్తున్నారా తక్కువ వేస్తున్నారా, దీన్ని బట్టి కూడా చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు బ్లౌజెస్ ఇంకా మేము ఇట్లానే సేమ్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటున్నాము అనుకుంటే కనుక బ్లౌజెస్కి సంబంధించి మన ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తున్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి, ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాము అని చెప్పి. సో మీకు దాని డీటెయిల్స్ మొత్తం ఇస్తాను. మీకు రెగ్యులర్గా మీరు టైలర్ షాప్ కానీ అంటే ఇంట్లో ఉండి కుట్టినా కూడా కస్టమర్ మన దగ్గరకు వచ్చి రెగ్యులర్గా ఏవైతే బ్లౌజెస్ గుట్టించుకుంటారో వాటిపైన ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా, అంటే బాడీ స్ట్రక్చర్ ఎట్లా ఉన్నా కూడా మనం ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలి, చేంజెస్ చేసుకోవాలి అనేది దాంట్లో ఆన్లైన్ క్లాసెస్లో మీకు క్లియర్గా నేర్పిస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవుతాము, ఈ బ్లౌజులకు సంబంధించి మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా నేర్చుకుంటాం అనుకునే వాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా చాలామందికి ఏంటంటే టైలరింగ్ చేస్తూ ఉంటారు, లాంగ్ ఫ్రాక్స్ కానీ కిడ్స్ వేర్ కానీ అన్ని బాగా కుడతారు, బ్లౌజెస్ వరకు మాత్రమే మిస్టేక్స్ వస్తుంటాయి. అది బ్యాక్ పార్ట్లో వస్తుంది, చంక దగ్గర వస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కువ మటుకు చెస్ట్ దగ్గర చాలా మంది పోగొడతారండి. కస్టమర్స్ ఏంటంటే ఒకసారి ఇస్తారు, ఒక్కసారి కనుక మనం బ్లౌజ్ పాడైంది అంటే వాళ్ళు నెక్స్ట్ టైం మన దగ్గరికి రారు కూడా. సో ఎక్కువ మటుకు ఎక్కడ భుజాలు జారడం, చంక దగ్గర పట్టేయడం, చంక దగ్గర ముడతలు, లేదంటే చెస్ట్ పార్ట్ పట్టేయడం, లేదంటే లూజ్ అవ్వడం. సో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి వీటికి సంబంధించి మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. చాలా మందికి మీకు తెలుసు, తీసుకున్నారు చాలా మంది, బట్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. అయితే మన దగ్గర రెగ్యులర్ గా కస్టమర్స్ ఏవైతే గుర్తించుకుంటారో వాటికి సంబంధించిన ప్యాటర్న్సే ఉన్నాయి. నార్మల్ గా మనం క్రాస్ కటింగ్ పెట్టించుకుంటారు కదా, ఇదిగోండి ఇట్లా క్రాస్ కటింగ్ ప్యాటర్న్ ఒకటి ఉంటుంది మనకి రెగ్యులర్ గా డీప్ నెక్ మోడల్, వెనకాల పాటు ముందు పాటు అంతా రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ లోనే క్రాస్ కటింగ్ ప్యాటర్న్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఇదే డీప్ నెక్ లో వెనకాల ముందు మొత్తం డీప్ నెక్ వచ్చేలాగానే పెట్టేసి దీంట్లో మనకి ప్రిన్సెస్ కట్, ఇంకా షేప్ బెల్ట్ అట్లా ఏం లేకుండా, కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇందాక ఏం చెప్పినా నేను, అప్పర్ చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, మిడిల్ చెస్ట్ కొంచెం మీడియం ఉన్న వాళ్ళకి నేను టిప్స్ చెప్పినా కదా. కొంతమందికి బాడీ స్ట్రక్చర్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ మిడిల్ చెస్ట్ బ్రెస్ట్ సైజ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకు ఫుల్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకు ప్యాటర్న్ ఫుల్ ప్రిన్సెస్ కట్ అనమాట. షేప్ బెల్ట్ అట్లాంటిది ఏమి ఉండదు. ఇంకా వాళ్ళకు చెస్ట్ పట్టేయడం, లూజ్ రావడం ఉండదు. సైడ్ జాయింట్లలో దీన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్. అదే విధంగా బోట్ నెక్ అండి. చాలా మంది వెనకాల డీపు కొంచెం పైకి పెట్టమంటారు. అంటే ఇప్పుడు ఏజ్డ్ వాళ్ళు కూడా కొంతమంది పైకి పెట్టించుకుంటారు, లేదంటే కొంచెం మోడల్ బ్లౌజెస్ కుట్టించుకునే వాళ్ళు పైకి పెట్టుకుంటారు వెనకాల. ముందు పార్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా బోట్ నెక్ అన్న పెడతారు, లేదంటే కిందికి పెట్టుకొని ఏదైనా డిజైన్స్ కూడా పెట్టుకుంటారు. సో ఇట్లా మనకి బోట్ నెక్ మోడల్లో కుట్టించినప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ లో ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా మన దగ్గర ఈ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. తర్వాత వచ్చేసి princess cut with shape belt pattern కూడా ఉందండి మన దగ్గర. అయితే వెనకాల వచ్చేది ఇదిగోండి ఈ విధంగా డీప్ నెక్ రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ లోనే మనకి front part princess cut with shape belt వచ్చేలాగా ప్యాటర్న్స్ ఉంటాయి. మాకు స్టిచ్చింగ్ బాగానే చేస్తాము, టైలరింగ్ లో ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కానీ కిడ్స్ వేర్ అంతా బాగానే కుడతాం. బ్లౌజుల వరకు వచ్చేసరికి ఈ చంక దగ్గర కానీ చెస్ట్ పార్ట్ కానీ ఏదన్నా మాకు మిస్టేక్స్ వస్తున్నాయి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ప్యాటర్న్స్ అయితే యూజ్ అవుతాయి అన్నమాట. ఒకవేళ ఈ ప్యాటర్న్స్ కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రతి నెల 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఈ 4 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ ఇవి తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
కొంచెం మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి బ్లౌజ్ స్టిచ్ చేసుకొని కుట్టి వేసుకునేటప్పుడు అనేవి మేము కనుక్కొని దానికి సంబంధించి ప్యాటర్న్స్ మీకు సెట్ అవుతాయా లేదా, మీరు వెనకాల డీప్ని బట్టి చేంజెస్ ఉంటాయి, అవన్నీ కూడా సెట్ అవుతుందా లేదా అని మేము మీకు సజెస్ట్ చేస్తాము. ఈ ప్యాటర్న్స్ అనేది తీసేసుకోవచ్చు. చాలా వరకు ఏంటంటే టైలర్ షాప్స్ రన్ చేసే వాళ్ళకి మాత్రం ఈ ప్యాటర్న్స్ అయితే యూజ్ అవుతాయండి. ఇవన్నీ కూడా నడుము లూజుని బేస్ చేసుకొని ఉంటాయి. నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 వరకు, అంటే ఒక అప్పుడే ఆ కాలేజీకి వెళ్తున్న అమ్మాయి దగ్గర నుంచి బాగా ఫ్యాట్ ఉన్న వాళ్ళ వరకు, ఏజ్డ్ వాళ్ళ వరకు కూడా మన దగ్గర ఈ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఒక్కసారి మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ప్యాటర్న్కి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తెలుసుకోండి. అదేవిధంగా ఇందాక చెప్పిన కదా, ఇప్పుడు ఈ మిస్టేక్స్ అన్ని రాకుండా ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తున్నాం. దానికి సంబంధించి కూడా మీరు ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాము అని చెప్పి ఒక మెసేజ్ పెట్టండి. మా టీం మీకు కనెక్ట్ అయ్యి మీకు ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ నడుము సన్నంగానే ఉండి, మిడిల్ చెస్ట్ మీడియంగానే ఉండి, అప్పర్ చెస్ట్ అదేవిధంగా షోల్డర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏవేవి చేంజెస్ చేసుకోవాలో మీకు అర్థమైంది కదా. సో ఈ చిన్న టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే వీడియోలో చెప్పిన ఏదో ఒక చిన్న టిప్ కనుక మీకు యూజ్ అయినట్లయితే కనుక వీడియోకి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా చూడండి. దాని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టండి. నేను వీడియో పెట్టంగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.